ఊరు ఆనుకొని 2 ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి దగ్గర ఈ ల్యాండ్ వస్తుందండి. పొదిలి నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి 2 ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ల్యాండ్లో నుంచి విలేజ్ కనిపిస్తూనే ఉంటుంది. విలేజ్ నుంచి ల్యాండ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ నుంచి ల్యాండ్ ఉంటుందండి. దారికి ఎటువంటి ప్రాబ్లం లేదు. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదేవిధంగా పొలం అంతా కూడా దున్ని పెట్టి ఉన్నారండి. అన్ని రకాల పంటలకి అనుకూలమైనటువంటి పొలము. ఎవరైనా చాలామంది చిన్న చిన్న బిట్లు కావాలంటున్నారండి. అలాంటి వాళ్ళకి మంచి అవకాశం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 5 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడండి. 2 ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఒక ఎకరా రేటు కేవలం 5 లక్షల రూపాయలు మాత్రమేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.